నమస్తే, ప్రైజ్ the lord. ఇరవై నాలుగు సంవత్సరాలు యేసుక్రీస్తుని ఆర్యవైశ్య కోమటి వర్ణం నుంచి ఎవరు చెబితే నేను వినలేదు, పరీక్షించి పరిశోధించి పరిశీలించి యేసుక్రీస్తుని నమ్ముకున్నాను. అందుకే మాకు బాప్తీజాలు ఇచ్చిన అంబటి పద్మరాజు గారు డబ్బు సంపాదించడానికే బైబిల్ పట్టుకున్నారు. సండే స్కూల్ పిల్లలకు తెలిసిన వై వాక్యాలు కూడా ఆయనకి తెలియవు. గాజువాకను కొలగానే ధనవంతులు అయిపోయారు. ఆయన్ని ఇరవై ఏళ్ల కిందట మా మా గ్రామస్తులు పగబట్టి ఆయన మీద పగతో మా సంఘంలో ఉన్న విశ్వాసుల్ని పిల్లల్ని కోర్టులంటా చట్టాలంతా ఇరికిస్తే ఆ రోజు ఆయన అల్లుణ్ణి ఆయన్ని ముఖాల మీద కొట్టడం ఉమ్ములేయడం చూసి, అంటే అప్పటికి నేను రెండు వేల ఐదులో అప్పటికి ఒక ఏడాది అవుతుంది మా పిల్లలకు బాప్తీజాలు ఇచ్చిన బిషప్ మోహన్ రావు గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. అయినా అంత ఆయన వల్ల రెండు లక్షల ఇరవై వేలు ఇరవై మూడు ఏళ్ళ కింద పోవలసిందండి. ఆయన వల్ల అదే పద్మరాజు గారి ద్వారా వల్ల నా చిన్న కూతురు చనిపోవలసింది, కాకినాడ ఇచ్చిన అమ్మాయి. అయితే ఆయన కోసమే నేను ఎంతో ప్రార్థించి ఏడ్చాను. కొన్ని వేల మంది మధ్యలో ఆయన్ని ఆయన అల్లుడిని కొట్టినప్పుడు తన్నినప్పుడు మోకాల మీద ఉమ్ముస్తుంటే నేను చూడలేదు, వెళ్ళబుద్ధి వేయలేదు నాకు. నా ఉద్దేశం ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ని తయారు చేయగలం, వ్యాపారస్తుని తయారు చేయగలం, కానీ సేవకుల అందులో ఇప్పుడు సాలేమన్న గారు చెప్పినట్టు సామాన్యంగా సేవకులను తేలేవు. అందులో డిబేట్ చేసే సేవకులు. నా రక్త సంబంధికులు నాలుగైదు రకాల వరుసలు ఇసుకతోట దర్శిపూడి సురేంద్ర అని మా మేనగోడలు అల్లుడు, మేనత్త మనవడు, ఎన్నో రకాల బంధువులకి చెప్పాను. వాడు వాట్సాప్లు పెడుతున్నాడు ఎన్నెన్నో, తిరిగి నేను పెడుతున్నాను తప్ప సరిగ్గా అర్థం చేసుకోకుండా చేస్తున్నాడని చెప్పిన. మీరు మీకు యూట్యూబ్ లింకులు పెట్టాను కదా, అందులో కొందరు సేవకులు మా ఇంటికి వచ్చారు. మొదటగా నేను ఇరవై నాలుగేళ్లగా నేను చెబుతున్నది గమనిస్తుంది, పాస్టర్లలో పారిశ్రామికవేత్తలు ఎందుకు విశ్వాసులుగా తయారు చేయట్లేదు వాళ్ళని? ఒక ఎంతసేపు రిలయన్స్ వాళ్ళని, టాటా వాళ్ళని, గ్రంథి మల్లికార్జున గారిని, రామోజీరావుని, లలితా లలితావాడిని, కోటక్ మహీంద్ర, వీళ్ళు గొప్పతనం చెప్పుకోవడమేనా మన దేశంలో? మన సంఘాల్లో ఉన్న విశ్వాసులు అంత గొప్పగా తయారు చేయకూడదా? ఒక సైంటిస్ట్ అవ్వండి, కొత్త కొత్త పాటలు రచించండి, కొత్త కొత్త తయారు చేయండి అన్న వాళ్ళని చూస్తానేమో చూస్తాను.
ఐక్యతగా గ్రామానికి ఒక ఒక జిల్లాను జిల్లాకి మన క్రైస్తవుల తరపున ఎమ్మెల్యేలు, క్రైస్తవ తరపున ఎంపీలు ఉండాలి, క్రైస్తవుల తరపున ముఖ్యమంత్రులు ఉండాలి, క్రైస్తవుల తరపున మన చర్చిల్లోంచే సరైన వ్యక్తులు లేవదీయాలని ఎందుకు రావట్లేదో ఆ మనసు నాకు అర్థం అవ్వట్లేదు. హతసాక్షి అవ్వడం అనేది చాలా చాలా నాకు ఇష్టమైన పాత్ర అండి అది. ఇరవై నాలుగేళ్లగా నాకు ఇష్టమైన పాత్ర అది, హతసాక్షి అవ్వడం అన్నది. పన్నెండు మంది శిష్యులు హతసాక్షులు అయ్యారు కనుక గొప్పోళ్ళు అయ్యారు వాళ్ళు. పై ప్రపంచానికి తీర్పు తెచ్చే అదృష్టం ప్రవీణ్ పగడాల గారికి వచ్చిందండి. ప్రవీణ్ పగడాల గారికి వచ్చింది. డబ్బున్న వాళ్ళకి ఒక విలువ, పేదోడికి ఒక విలువ ఈ పాస్టర్లు. యేసుక్రీస్తు వారు కడు పేదరికంలో ఉన్న వ్యక్తులతో వ్యక్తుల ఇళ్ళకే వెళ్ళేవారు, పేదవాళ్ళ ఇళ్ళకే వెళ్ళేవారు. అంతే తప్ప ధనవంతులు ఇంక ఎదిరించేవారు, అసలు పరిశీలనలు ఎదిరించేవారు ఆయన. అందులోని ప్రవీణ్ పగడాల గారు డిబేట్లు చేసే వ్యక్తి అండి ఆయన. సత్యాన్ని సత్య సత్యాన్ని సత్యంగా నిరూపించడం భూమి మీద సామాన్యమైన కష్టం కాదండి అది. అబద్ధాన్ని ఎలాగైనా నిరూపించవచ్చు, ఏదైనా చెయ్యొచ్చు. నిజాన్ని నిజంగా చెప్పించడం బ్రతికున్న మనిషిని చచ్చిపోయినట్టు ఎంత కష్టమండి. అలాంటి డిబేట్లు చేయడం అంటే చిన్న మాట. ఇక నుంచైనా సరే సంఘాల్లో ఉన్న పేద విశ్వాసుల కోసం ఆలోచించండి. ఎంతసేపు మన దేశంలో పెద్ద పెద్దోళ్ళ గురించి చెప్పుకోవడమే కానీ ఆ పెద్ద పెద్దోళ్ళగా మన విశ్వాసులు తయారు చెయ్యాలి అని ఆలోచన ఎందుకు రావట్లేదో నాకు అర్థం అవ్వట్లేదు. మన కుటుంబాలే చూసుకుంటామా, బయట విషయాలు జరుగుతున్నవి చూసుకుంటామా? మా పిల్లలకు బాప్తీజాలు ఇచ్చిన పాస్టర్ గారు బిషప్ మోహన్ రావు గారు ఇరవై ఏళ్ళగా ప్రార్థనాత్మ ఉంది, సువార్త భారం ఉంది, ఆరాధనాత్మ ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో లింకులు ఇరవై ఏళ్లలో లక్షల ప్రజా ప్రజల్ని ప్రభావితం చేసి నలభై వేల మందికి బాప్తీజాలు ఇచ్చి ఇరవై ఏళ్లలో రక్త సంబంధికులందరినీ మార్చుకొని మొదటగా ఇప్పుడు కంటిన్యూ బాప్తీజాలు కొన్ని వందల మందికి కంటిన్యూ ఇస్తూ, నిన్న కూడా నాకు బాధ అనిపించింది. నాకు రెండేళ్ళు ఒక రెండు నెలల్లో నెల క్రైస్తవ్యాన్ని విడిచిపెట్టి విగ్రహారాధన చెయ్యాలా, అంత ప్రాణం విసికింది పాస్టర్. మా సైడు పాస్టర్లు చూసినప్పుడు, సంఘాల వాళ్ళని చూసినప్పుడు అంత అప్పుడైనా సరే వీళ్ళు మారతారా, అంత ప్రాణం విసికింది. ఓ నెల రెండు నెలలు విగ్రహారాధన చేసి పోస్టులు పెట్టి అప్పుడైనా మారతారా వీళ్ళని.
ధనానికి పెంటాని ధనం అని చెప్పి అంటుంటే పౌలు గారు ఆ పెంటను పట్టుకొని నాకుతున్న మేమందరమేని దానికే విలువిస్తుంటే క్రైస్తవ పాస్టర్లు సంఘాల్లోని కూడా ఏమనాలో అర్థం కావట్లా. రాజకీయాల్లోకి ఎందుకు రారో, పారిశ్రామికవేత్తలుగా ఎందుకు మారరో, బిజినెస్ మ్యాగ్నెట్స్గా ఎందుకు మార్చరో, ఒక సైంటిస్టులుగా సంఘాల్లో ఉన్న విశ్వాసాలు ఎందుకు తయారు చేయరో అర్థం కావట్లా. ఎంతసేపు వాళ్ళ కాళ్ళు ఒత్తుకోవడం, వాళ్ళకి చెప్పులు వేయడం, వాళ్ళకి బట్టలు వేయడం, వాళ్ళకి కావలసిన సరిపెట్టుకోవడమే ఈ పాస్టర్లు అందరూ చేసే పని. అందులో కొందరు మా ఇంటికి వచ్చారు, మీకు పరిచయం లింకులు. వాళ్ళని ప్రయోజకులుగా మారుద్దాం, వాళ్ళని గొప్పవారిగా తయారు చేద్దాం. ఆ స్వార్థమే యేసుక్రీస్తు వారు చేస్తే ప్రపంచం అంతా ఇవాళ ఈ రకంగా ఉంటుందా? యేసుక్రీస్తు వారి శిష్యులే కదా. ఇవాళ ప్రపంచంలో వాడే ప్రతి ఒక్కటి మన చే ప్రతి ఒక్కటి తయారు చేసిన జ్ఞానం ఇచ్చింది బైబిల్ గ్రంథమే కదా. హరివయసు వర్ణంలో పుట్టి ఇరవై నాలుగేళ్ళకి ఎన్ని అవమానాలు, ఎన్ని నిందలు, ఎన్ని కత్తులతో పొడిచినట్టు మాట్లాడినా భరిస్తున్నాము. కారణం మన ప్రవర్తనలు బాగుంటే వాళ్ళు ఎందుకంటారు? క్రీస్తు ప్రేమ మనలో చూపిస్తే చర్చిల్లో ఎందుకంటారు? వాళ్ళు ఎందుకంటారు? ఒక్కళ్ళకు ఉండదు. నేను ఒకరితో అన్నాను కూడా, అనకూడదు ఆ మాట, కడుపులో వేదన అర్థం చేసుకుంటారు అన్నాను. మా పాస్టర్లని పీక గొయ్యి తీసి పీకల దాకా పీక పైనెట్టి మలమూత్రాలు పీక మీద పోస్తే కాకులు, గెద్దలు, పక్షులు, చీమలు, నల్లులు కొరుక్కుంటుంటే అప్పుడు తెలుస్తుంది విశ్వాసుల బాధ, సమాజంలో ఉన్న వాళ్ళ బాధ. అంతవరకు తెలియదు వీళ్ళకన్నా. పై స్థాయి నుంచి కింద స్థాయి వరకు తెలుసండి, చూశాను కాబట్టి ఈ బాధలు నాకెందుకు. ఒక వ్యాపారస్తుడిగా, కోమటోడిగా లక్షలు కోట్లు సంపాదించి మా నాకు బాప్తిజం పాస్టర్ గారే ఇవాళ గాజువాకను కొనగంత ధనవంతులు కదా. అందులో పుట్టుకతో మూతుకు బెల్లం రాసి ముక్కులో కమ్మిలు ఆక్కునే వర్ణం కదా. పై స్థాయి నుంచి కింద స్థాయి వరకు చూసొచ్చిన వ్యక్తిని కదా. పదిహేనేళ్ల కిందటే సతీష్ కుమార్ గారితో హైదరాబాదు ఫోటో కోసం పదివేల రూపాయలు ఇచ్చిన మనిషిని, లక్షలు ఖర్చు పెట్టిన మనిషిని దేవుని పని కోసం, అది కూడా తన పర అనే భేదం లేకుండా ఏ పనైనా చేస్తా. యేసుక్రీస్తు అదే చేయమన్నాడు కదా. మప్పుతున్నారు, అలాగ నేర్పుతున్నారు సంఘాల్లోని. చిన్నోళ్ళు అదే పని, పెద్దోళ్ళు అదే పని, ఎవరి స్థాయిలో వాళ్ళు ఉంటే. పది మంది విశ్వాసులు ఉంటే, ఐదుగురు విశ్వాసులు ఉంటే అవి ఆ పట్టణం ఆ ఊరు గెలిచేసాడు. పది మంది విశ్వాసులు ఉంటే ఆ జిల్లా గెలిచేసాడు ఆ పాస్టర్. ఇంక యాభై మంది వంద మంది విశ్వాసులు ఉంటే ఇంక రాష్ట్రం నాదే, యేసుక్రీస్తు నా జేబీలో. అలా ఉంటున్నారు ఒక్కొక్కరు.
ప్రవీణ్ పగడాల గారు లాంటి వ్యక్తులు అంటే జ్ఞానంతో నింపబడిన వ్యక్తి, దుర్మార్గుడైనా సరే పద్మరాజుని ఎందుకు నేను ఏడ్చాను తెలిసినండి ఆనాడు ఇరవై ఏళ్ల కిందట. తెచ్చుకోలేమండి, ఎవరినైనా తెచ్చుకోగలరు. ఇప్పుడు నా బాధ అదేనమాట. తయారు కావాలి మన దేశం నుంచే గొప్ప గొప్ప సైంటిస్టులు, రాజకీయ నాయకులు, పారిశ్రామికవేత్తలు, బిజినెస్ మ్యాగ్నెట్స్ తయారవ్వాలండి. అదే నా ఆశ, ఆకాంక్ష అండి. పదివేల మందితో పోర్టు స్టేడియంలో ఆల్నేట్ పేరు జరగాలండి. వైజాగ్లో పోర్టు స్టేడియంలో ఆల్నేట్ పేరు జరగాలండి. నెలకొక్కసారి జరిగితే ఇంకా మంచిదండి, ఉద్యోగం అప్పుడు వస్తుంది. సంఘాల్లో విశ్వాసులు కుమిలిపోతున్నారు రాత్రి ఆ పాస్టర్లు చేసే పనులు తట్టుకోలేక, అలాగని ఎదిరించలేక, ఎదిరిస్తే మళ్ళీ ఎక్కడ చెడు ప్రచారాలు చేసి కుటుంబాలు విచ్ఛిన్నం చేస్తారు. విశ్వాసులు నలిగిపోతున్నారు రాత్రి పగలు. టాలెంట్ ఉండి కన్నీటి ప్రార్థనలు చేసుకుంటూ, ఉపవాస ప్రార్థనలు చేసుకుంటూ, విజ్ఞాపన ప్రార్థనలు చేసుకుంటూ, ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ, కుటుంబంలో అనారోగ్యాలతో ఇబ్బందులు పడుతూ, ఏ సమయంలో ఏ అవసరం వస్తుందో పాస్టర్ మా సంఘానికి అంటి పెట్టుకున్న పాస్టర్ అంటే అది వాళ్ళు అణుగు అణు వాళ్ళు అణువుగా చూసుకొని పాస్టర్లు మేమే కదా వీళ్ళ కుటుంబాలకి దిక్కు దివానం, మేమేం చేసినా చెల్లుతుందని వాళ్ళు. చాలా ఘోరంగా ఉందండి క్రైస్తవ్యం పరిస్థితి. ప్రశ్నించే వాళ్ళు ఉండాలి, ఎదిరించే వాళ్ళు ఉండాలి. ఇంత జరుగుతున్నా సరే ఐక్యత రావట్లేదంటే ఎవరి మటుకాలు నా ఇల్లు, నా సంసారం, నా సంఘం, నా విశ్వాసాలు. ఇప్పుడు ఆ విశ్వాసులకైనా సరే కరెక్ట్గా ప్రేమ మనస్ఫూర్తిగా చూపిస్తే ఇంత ఘోరాది ఘోరంగా క్రైస్తవ్యంలో యేసుక్రీస్తు కన్నీరు కాదండి, రక్తధారలు వస్తున్నాయి ఆయన కంట్లోంచి. ఆనాడు నేను చేసిన త్యాగం, యేసుక్రీస్తు వారు చేసిన త్యాగం బూడిదలో పోసిన పన్నీరు అయిపోతుంది కదా నా దేశంలో, భారతదేశంలో అని ఏడుస్తున్నాడండి ఆయన రక్తధారలతో నానాడు మా క్రైస్తవ పాస్టర్ల వల్ల, తద్వారా విశ్వాసులుగా మా ద్వారా. కనీసం అన్ని విషయాల్లో క్రైస్తవ్యంలో మార్పులు వస్తే కానీ నా ఆశ తీరదండి. ఇరవై నాలుగేళ్లగా అదే అప్పుడు ఒకలాగే ఉన్నాను, ఈ రోజుకి అలాగే ఉన్నానండి. ప్రార్థించండి, ప్రోత్సహించండి. ఈ మాటలు బట్టి నా మీద కోపం పగ పెట్టుకోకుండా ఎవరికి చేరవేయాలి ఆ మాటలు చేరవేసి సర్వే జనా సుఖినో భవంతు.